గత కొన్ని రోజులుగా వివాదాస్పదంగా మారిన నకిలీ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని సోషల్ మీడియా వేదికగా వస్తున్న వార్తలకు చెక్ పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఎక్సైజ్ అధికారులు ఎక్సైజ్ సురక్ష యాప్ను విడుదల చేశారు. ఈ యాప్ ద్వారా నకిలీ మద్యాన్ని గుర్తించవచ్చని, మద్యం షాపులలో అమ్మే బాటిళ్లను నేటి నుంచి స్కాన్ చేసి అమ్మకాలు జరపాలని నిర్ణయించినట్లు అధికారులు తెలిపారు. tirupati నగరంలోని ఎక్సైజ్ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను మీడియాకు వెల్లడించారు.
గత వారం 10 రోజుల నుంచి మొలకల చెరువులో ఒక దగ్గర, ఇబ్రహీంపట్నంలో ఒక దగ్గర ఈ నకిలీ మద్యం ఎక్కడైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పట్టుకోవడం జరిగిందో వాళ్ళందరి మీద యాజ్ పర్ లా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అరెస్టులు అన్నీ జరుగుతున్నాయి. సో ఇది ఒకవైపు ఇది నడుస్తూ ఉండగా రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని అందరినీ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఈ రాష్ట్రం అంతా ఏది నకిలీ మద్యమో తెలియదు, ఏది మంచి మద్యమో తెలియదు అని ఒక భయం ప్రాంతాలకు గురి చేసే విధంగా కొంతమంది దీన్నే ఆసరాగా తీసుకుని రోజు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ భయభ్రాంతికి గురిస్తూ జరిగింది. ఇప్పుడు ఈ ప్రజలకి ఈ కన్ఫ్యూజన్ తొలగించాలని, దీని మీద ఉన్న డౌట్స్ తొలగించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఒక మొబైల్ అప్లికేషన్తో మీ ముందుకు వచ్చింది. ఆ మొబైల్ అప్లికేషన్ పేరు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్. ఇది మీకు ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవడానికి అవైలబిలిటీగా ఉంటుంది. ఈ యాప్ తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం ఇందాక చెప్పినట్టు ఒక మద్యం బాటిల్ కొనుక్కున్న ప్రతి కస్టమర్ కానీ, ఇంకెవరైనా మీడియా మిత్రులు కానీ, లేకపోతే ఇంకెవరైనా కానీ ఆ బాటిల్ మీద ఉన్న హీల్ కోడ్ని ఈ మొబైల్ అప్లికేషన్తో స్కాన్ చేస్తే అది నకిలీ మద్యమా లేదంటే చట్టబద్ధమైన గవర్నమెంట్ ద్వారా డిపోల ద్వారా సరఫరా చేస్తున్న మద్యం అనేది ప్రతి మనిషి ఎవరైనా కానీ తెలుసుకున్న దానికి ఒక అవకాశం ఇవ్వడానికి ఈ మొబైల్ అప్లికేషన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తీసుకురావడం జరిగింది. సో ఈ యాప్ మీ అందరికీ చెప్పినట్టు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అది ఓపెన్ చేస్తూనే, ఈ యాప్ని ఓపెన్ చేస్తూనే ఇట్లా ఉంటుంది. ఈ యాప్లో డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు ఇద్దరికి, వినియోగదారుడికి విక్రయదారుడికి, అంటే షాపులో అమ్మే వాళ్ళకి షాప్లో కొనుక్కునే కస్టమర్కి ఇద్దరికి కూడా 2 డిఫరెంట్ లాగిన్స్. మీరు ఇక్కడ చూసినట్టయితే ఒకటి కన్జ్యూమర్, ఇంకోటి రీటైలర్. సరే, రీటైలర్తో తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా మీకు ఈ కన్జ్యూమర్ గురించి చెప్తాను. ఈ కన్జ్యూమర్ అనే ట్యాబ్ మీద క్లిక్ చేస్తూనే ఇట్లా ఓపెన్ అవుతుంది.
ఒకసారి ఇంకొంచెం కనిపించే విధంగా చెప్పాలంటే ఇలా కన్జ్యూమర్ అనే దాని మీద క్లిక్ చేస్తేనే వెంటనే ఇలా అవుతుంది. చాలా సులభంగా వాళ్ళ ఫోన్ నెంబర్, మీ ఫోన్ నెంబర్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, లాగిన్ అవ్వడానికి మీ పేరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని కన్జ్యూమర్ అనే ట్యాబ్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ పేజ్లో ఏమంటే ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ కెమెరా బటన్ కనిపిస్తుంది. ఈ కెమెరా బటన్ మీద ఇట్లా క్లిక్ చేసి ఈ బాటిల్ మీద ఉన్న హీల్ కోడ్ చూసారా, ప్రతి బాటిల్ మీద ఈ హీల్ కోడ్ ఉంటుంది. ఈ హీల్ కోడ్ని ఇట్లా స్కాన్ చేస్తూనే వెరిఫై ప్రోడక్ట్ అని కొడితే, వెరిఫై ప్రోడక్ట్ అని కొడితే ఒక యాప్ ఏదో అప్డేట్ వచ్చింది, ఒక్క నిమిషం. ఈ వెరిఫై అని కొడుతూనే ఈ బాటిల్ మీద ఉన్న డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ బ్యాచ్ నెంబరు, ఈ బాటిల్ మీద అయితే ప్రింట్ అయి ఉంటుందో ఈ బ్యాచ్ నెంబరు, ఏ డిస్టిలరీలో మ్యానుఫ్యాక్చర్ అయింది, ఏ రోజున మ్యానుఫ్యాక్చర్ అయింది, ఏ టైంకి మ్యానుఫ్యాక్చర్ అయింది, ఈ బ్రాండ్ ఏంటి, దీని ఎంఆర్పి ఎంత, ఈ స్టిక్కర్ మీద మీకు ఏవైతే వివరాలు ఉంటాయో ఆ వివరాలన్నీ మీకు వెంటనే ఈ యాప్లో కనిపిస్తాయి. అక్కడ ఒక టిక్ మార్క్ వస్తుంది. ఈ హీల్ స్కాన్ చేయడంతోనే టిక్ మార్క్ వస్తుంది. ఇది ప్రభుత్వం ద్వారా సరఫరా చేయబడ్డ మద్యం బాటిల్, దాని వివరాలు ఇలా ఉన్నాయి అని మీ అందరికీ అది చూపిస్తుంది. ఒక్క నిమిషం టైం ఇస్తే నేను చూపిస్తాను, ఎందుకంటే యాప్ ఇప్పుడు అప్డేట్ వర్షన్ వచ్చింది, ఒకసారి మళ్ళీ డౌన్లోడ్ చేసి చూపిస్తాను. సో మీరు యాప్ డౌన్లోడ్ చేస్తూనే కన్జ్యూమర్ పోర్టల్ ఒకటి ఉంటుంది, రీటైలర్ పోర్టల్ ఒకటి ఉంటుంది. ఫస్ట్ కన్జ్యూమర్ గురించి మాట్లాడదాం. అంటే ఈ కన్జ్యూమర్ పోర్టల్ని ఉపయోగించుకొని
No.
ఏ కస్టమర్ అయినా, ఎవరైనా, ఏ పర్సన్ అయినా స్మార్ట్ ఫోన్ ఉండి ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉంటే ఈ కన్జ్యూమర్ పోర్టల్ మీద క్లిక్ చేయని వెంటనే మీకు ఇలా ఒక ట్యాబ్లెట్ వస్తుంది. ఇక్కడ మీకు ఒక కెమెరా బటన్ ఉంటుంది. ఈ కెమెరా బటన్ ప్రెస్ చేసి ఈ ప్రతి లిక్కర్ బాటిల్ మీద ఉన్న క్యూఆర్ కోడ్, ఈ హీల్ అంటాం దీన్ని, ఈ క్యూఆర్ కోడ్ని దీంట్లో స్కాన్ చేస్తూనే వెరిఫై ప్రోడక్ట్ అని కొడితే ఒక టిక్ మార్క్ వచ్చి ఏపీఎస్బిసిఎల్ ప్రోడక్ట్ ఇది, అంటే ఇది గవర్నమెంట్ ద్వారా, గవర్నమెంట్ డిపోల ద్వారా సరఫరా చేయబడిన లిక్కర్ బాటిల్ ఇది అని మీకు ఇక్కడ డీటెయిల్స్ చూపిస్తుంది. దాన్ని మళ్ళీ కింద షో డీటెయిల్స్ అని కొడితే దీని బ్రాండ్ నేమ్ ఏంటి, Grape House Supreme brandy, 180 ml size, batch number ఎంత, ఎంఆర్పి ఎంత, ఈ డిస్టిలరీ పేరేంటి, యాంబర్ స్పిరిట్స్, ఏ రోజు మ్యానుఫ్యాక్చర్ అయింది, 9 సెప్టెంబర్ 2025 సాయంత్రం 6:31 ఈ బాటిల్ని ఆ డిస్టిలరీలో మ్యానుఫ్యాక్చర్ చేశారు. తర్వాత అక్కడి నుంచి ఈ డిస్టిలరీ నుంచి ఏ లొకేషన్కి వచ్చింది, చిత్తూరు 2 డిపో అంటే Tirupati depot, Tirupati depot code Chittoor 2 depot, ఆ డిపోకి వచ్చింది. ఆ డిపో నుంచి ఏ షాప్కి వచ్చింది, 30 గెజెట్ నెంబర్ 30 అనే షాప్కి వచ్చింది. సో ఈ యాప్ ద్వారా జస్ట్ ఈ బాటిల్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేసుకోగలిగితే, ఇది క్యూఆర్ కోడ్ స్కాన్ అయ్యి ఇలా డీటెయిల్స్ వస్తుంది అంటే ఇది అథెంటికేటెడ్ గవర్నమెంట్ సప్లైడ్ లిక్కర్ అని అర్థం. ఒకవేళ నిజంగానే ఎవరన్నా ఈ ఫేక్ హీల్స్ కోడ్ క్రియేట్ చేసి ఫేక్ లిక్కర్ మీద అతికించుంటే మీరు అది ఇట్లా స్కాన్ చేసినా కూడా హీల్ కోడ్ not found అని వస్తుంది, ఒక రెడ్ మార్క్లో డీటెయిల్స్ not found అని వస్తుంది. సో డీటెయిల్స్ not found అని వచ్చింది అంటే అది 100% ఫేక్ లిక్కర్ అని అర్థం. సో ఈ విధంగా ఈ యాప్ ద్వారా కస్టమర్ ట్రస్ట్ని, కస్టమర్కి ఏదైతే లాస్ట్ 10 రోజుల్లో ఒక అయోమయ స్థితికి, ఒక కన్ఫ్యూజన్ గురి చేశారో దాని నుంచి మళ్ళీ ప్రజలకి ఒక ఇది కల్పించడానికి ఈ యాప్ని ఒక ఆయుధంగానో, ఈ యాప్ని ఒక మీన్స్ లాగా వాడుకొని ప్రతి ఒక్కరు టెస్ట్ చేసుకొని ధైర్యంగా ఇబ్బంది ఏం లేకుండా, ఆ బయటకు వస్తున్న రూమర్స్ ఏమి వినకుండా ముందుకు వెళ్ళే విధంగా ఈ యాప్ తేవడం జరిగింది. అదే కాకుండా మీరు ఇందాక కన్జ్యూమర్ అనే కాకుండా కింద ఇంకో ట్యాబ్ చూశారు, రీటైలర్ అనే ఒక ట్యాబ్ చూశారు. అది ఏమంటే ఇప్పుడు షాప్ వాళ్ళకు కూడా మేము ఏం చెప్తున్నామంటే ఈ రోజు నుంచి మీకు షాప్లో బాటిల్ అమ్మే ముందు ఈ యాప్లో వాళ్ళకి రీటైలర్స్ సెలెక్ట్ చేసుకుంటే ప్రతి షాప్కి ఒక ఐడి పాస్వర్డ్ ఉంటుంది. వాళ్ళ ఐడి పాస్వర్డ్తో వాళ్ళ యాప్లో లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత వాళ్ళు కూడా ప్రతి బాటిల్ స్కాన్ చేసి మీకు అమ్ముతారు. సో ఇలా ఏమవుతుందంటే వాళ్ళు స్కాన్ చేసినప్పుడు అది ఫేక్ అని తెలిసినా అది మాకు వెంటనే మాకు బ్యాక్ ఎండ్లో పలానా షాప్లో పలానా బాటిల్ స్కాన్ చేస్తే ఇది నెగిటివ్ రిజల్ట్ వచ్చిందనేది మాకు తెలుస్తుంది, కమిషనర్ గారికి తెలుస్తుంది. లేదు ఇందాక చెప్పినట్టు ఒక పలానా కన్జ్యూమర్ కనుక సెలెక్ట్ చేశాడు, అది ఫేక్ లిక్కర్ అని తేలింది, కన్జ్యూమరే మాకు చెప్పాల్సిన పనిలే, మాకు ఒక స్కాన్ చేసి నెగిటివ్ రిజల్ట్ కనిపించిందంటే వెంటనే డేటాబేస్లో రికార్డ్ అయిపోతుంది. ఆ జియోలో మీరు ఆల్రెడీ లొకేషన్ పర్మిషన్ ఇస్తున్నారు యాప్కి, పలానా లొకేషన్ దగ్గర ఒక బాటిల్ టెస్ట్ చేయబడింది యాప్ ద్వారా, అది నెగిటివ్గా వచ్చిందంటే ఆ లొకేషను మాకు వెంటనే రిఫ్లెక్ట్ అయిపోద్ది బ్యాక్గ్రౌండ్లో. సో కన్జ్యూమర్ కంప్లైంట్ చేసినా మేము రెడీగా action తీసుకుంటాం. కన్జ్యూమర్ కంప్లైంట్ చేసే కంటే ముందే కూడా ఎక్కడ ఫెయిల్ అయిందనేది మాకు తెలుస్తుంది. దాని పరంగా టీం అక్కడికి వెళ్ళి ఏంటి ఎవరు స్కాన్ చేశారో తెలుసుకొని ఇంకా ఇన్డెప్త్గా అనాలిసిస్ చేసే అవకాశం ఉంటుంది. సో అందరూ కూడా ఈ యాప్ని మీరందరూ మీ ద్వారా ప్రజలందరికీ తెలియబట్టేది ఏమంటే, ఇది సింపుల్గా ఎనీ స్మార్ట్ ఫోను గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అని డౌన్లోడ్ చేసుకుంటే, డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మీరు ఏం ఫోన్ నెంబర్లు కానీ మీ పేర్లు ఏం ఎంటర్ చేయాల్సిన పని లేదు. జస్ట్ ఒక simple QR code scanning app అది. మీకు ఎక్కడ డౌట్ వచ్చినా, ఏ షాప్లో మీరు నిజంగా టెస్ట్ చేద్దాం అనుకున్నా ఈ రోజు నుంచే మీరు వెళ్ళి టెస్ట్ చేసుకోవచ్చు. టెస్ట్ చేసుకొని అది మంచిదా లేదా ఫేక్ లిక్కర్ అనేది మీరు నిర్ధారించుకోవచ్చు. సో ఈ ఇంత షార్ట్ టైంలో, ఒక 2 డేస్ టైంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు డిపార్ట్మెంట్ ఈ యాప్ను తయారు చేయడం జరిగింది. సో ఈ యాప్ ద్వారా అందరూ కూడా అది వినియోగించుకొని ఏవైతే అపోహలు ఉన్నాయో అవన్నీ పోగొట్టుకుంటారని మేము ఆశిస్తున్నాం. ఇంకో సబ్జెక్ట్, ఇంకో విషయం ఏమంటే, మేమందరూ ప్రజలకు కూడా ఇంకెవరికన్నా వేరే పరంగా ఎవరన్నా కూడా వాళ్ళకి అప్పీల్ చేస్తున్నామంటే, దయచేసి తప్పుడు ప్రచారాలు చేయొద్దు. దయచేసి వారి యొక్క సొంత ప్రయోజనాల కోసం కానీ వేరే ఇతర ప్రయోజనాల కోసం కానీ సోషల్ మీడియాలో కానీ news ఛానల్స్లో కానీ లేదంటే వాట్సాప్లో కానీ ఫేక్ సమాచారం, ఇదిగోండి అక్కడ కల్తీ దొరికింది, ఇక్కడ కల్తీ దొరికింది, నేను పలానా షాప్కి వెళ్తే అక్కడ కల్తీ దొరికింది, ఇట్లా లేనివి ఉన్నట్టు సృష్టించి, లేదా పలానా వ్యక్తి ఎవరో ఏదో తాగి పడిపోయి ఉంటారు లేదా చనిపోయి ఉంటారు, ఇదిగో ఫేక్ లిక్కర్ తాగి చనిపోయాడు మనిషి, ఇదిగో ఫేక్ లిక్కర్ తాగి కల్తీ లిక్కర్ తాగి స్పృహ తప్పి పడిపోయాడు మనిషి, ఇట్లాంటివి దయచేసి మీ సొంత ప్రయోజనాల కోసం మేము ప్రజలకి ఇతర నాయకులకి చెప్పగలుగుతుంది ఏమంటే, అట్లాంటివి చేయొద్దు. డిపార్ట్మెంట్ని గవర్నమెంట్ని డిఫేమ్ చేస్తే మాత్రం మీకు మీరు ఇచ్చిన కంప్లైంట్ మేము తీసుకుంటాం, మీరు చెప్పిన వాక్యాలు మేము పరిగణలో తీసుకుంటాం, ఎంక్వైరీ చేస్తాం. ఒకవేళ నిజమైతే మీ వాక్యాలు నిజమైతే మేము చట్టపరంగా ముందుకెళ్తాం. అదే కనుక మీరు చేసిన అభియోగాలు కానీ మీరు పెట్టిన సోషల్ మీడియా పోస్టులు కానీ అబద్ధమని తేలితే మాత్రం మీ మీద చట్టపరమైన action తీసుకోవడానికి డిపార్ట్మెంట్ రెడీగా ఉంది.